తెలుగు చలనచిత్ర రంగంలో చాలా మంది స్టార్ కుటుంబాలతో పోల్చలేనంతగా కాకపోయినప్పటికీ అంతే స్టార్డమ్ హోదాను అనుభవిస్తున్న వారిలో మంచు కుటుంబం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మంచు మోహన్ బాబు కుటుంబం తన సినిమాలు అవి సాధించే విజయాలతో కంటే వివాదాలతోనే ఎక్కువగా వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. సీనియర్ నటుడు మంచు మోహన్ బాబు దూకుడైన వైఖరికి ఇందుకు ప్రధాన కారణం. తాను మనసులో ఏదీ పెట్టుకోకుండా ఉన్నందుకు మాట్లాడతానని, వ్యవహరిస్తానని, అంతకుమించి మరేమి లేదని ఆయన తన దూకుడుకు నిర్వచనం చెప్పుకుంటారు. తాను క్రమశిక్షణకు మారుపేరని ఆయన చెప్పుకుంటారు. షూటింగ్ల విషయంలో టైం సెన్స్ పాటించడంలో మోహన్ బాబు గురించి అందరూ అదే చెప్తారు. ఆ క్రమశిక్షణ తనకు ఎన్టీ రామారావు నుంచి అలవాటైందని ఆయన చెప్పుకుంటారు. అది నిజమే కావచ్చు. కానీ ఆయన ఆ క్రమశిక్షణను తన కొడుకులకు క్యారీ ఫార్వర్డ్ చేయలేకపోయారు. దాని పర్యవసానమే ఇప్పుడు మంచు కుటుంబం ఈ స్థాయిలో బజార్న పడటం. మోహన్ బాబు అంటే ఇండస్ట్రీలో అందరూ భయపడతారు. కోపం వస్తే ఆయన చేయి చేసుకుంటాడనే భయం చాలా మందిలో ఉంది. అలాంటి ఉదాహరణలు కూడా అనేకం ఉన్నాయి. ప్రతి కోపానికి ఆయన ఒక కారణం కూడా వివరిస్తూ ఉంటారు. అలాంటి మోహన్ బాబు తనను చిన్న కొడుకు Manoj కొట్టాడని పోలీసులకు ఫిర్యాదు చేస్తే పరిస్థితి ఇవాళ ఇలా వచ్చింది. తండ్రి తనను కిరాయి మనుషులతో కొట్టించాడని అదే చిన్న కొడుకు కూడా పోలీసులకు ఇంకో ఫిర్యాదు చేయడము జరిగింది. కొడుకు ఫిర్యాదు పర్యవసానంగా ఒక అరెస్టు కూడా జరిగింది. మంచు సోదరులు విష్ణు, Manoj ఇప్పుడు వరుస ప్రెస్ మీట్లతో చెలరేగిపోతున్నారు. తమ ఇల్లు తమ ప్రైవేట్ ప్రాపర్టీ అని మంచు కుటుంబం అనుకోవడంలో తప్పులేదు. ఇంటి ప్రాంగణంలోకి ఎవరు వచ్చినా అది వారే నేరం చేసినట్లు అవుతుందని భావించడము కరెక్టే. కానీ తమ ఇంట్లో గొడవ ఉన్నప్పుడు వారికి రక్షణ అవసరం అనిపిస్తే ఏం చేయాలి? గతంలో గన్మెన్ల వైభవాన్ని కూడా అనుభవించిన మాజీ రాజ్యసభ సభ్యుడు కదా మోహన్ బాబు. ఆయనకి ఏం చేయాలో తెలియకుండా ఉంటుందా? తన ఇంట్లో ఒక గొడవ ఉన్నదని తెలిస్తే, రక్షణ కావాలనిపిస్తే పోలీసులను ఆశ్రయించి వారి ద్వారా రక్షణ ఏర్పాటు చేసుకోవాలి. అంతే తప్ప ప్రైవేట్ బౌన్సర్లను ఏర్పాటు చేసుకొని ఇంటి వద్దకు వచ్చిన వాళ్ళను బౌన్సర్లు కొట్టిస్తామంటే అదేం పద్ధతి? మోహన్ బాబు ఇంటి వద్ద మంచు విష్ణు ఏర్పాటు చేసిన బౌన్సర్లు అని అంటున్నారు. అలాగని Manoj తక్కువేం తినలేదు. తను కూడా బౌన్సర్లు వెంటబెట్టుకుని తండ్రి ఇంటి మీదకు వచ్చాడు. బౌన్సర్ల మధ్య యుద్ధం లాంటి వాతావరణాన్ని అక్కడ ఏర్పాటు చేశారు. బౌన్సర్లు అనే పదం అందంగా కనిపించవచ్చు, కానీ నాటుగా చెప్పుకోవాలంటే కిరాయి గుండాలు అనే అనాలి. తమకు ఏదైనా భయం ఉంటే, రక్షణ అవసరం అనిపిస్తే ఎవరికి వారు విష్ణు, Manoj ఇలా కిరాయి గుండాలను ఏర్పాటు చేసుకోవడమేనా? ఇదేనా పద్ధతి? ఇదేనా మోహన్ బాబు కొడుకులకు నేర్పిన క్రమశిక్షణ? మొత్తానికి పోలీస్ కమిషనర్ మంచు సోదరులను విడివిడిగా పిలిపించి వార్నింగ్ ఇచ్చి పంపించారు. నిజానికి ఈ వార్నింగ్ మోహన్ బాబు కూడా అంది ఉండాల్సింది. ఈలోగా మీడియా మీదకి దాడి వ్యవహారం నుంచి తక్షణ ఉపశమనం కోసం తనకు కూడా గాయాలైనట్లుగా ఆయన ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రిలో చేరి కోర్టు ద్వారా రక్షణ కోసం సిద్ధం చేసుకున్నారు. పోలీసులు అన్నదమ్ములకు ఇచ్చిన వార్నింగ్ కూడా అదే. మీ ఇంటి వ్యవహారం ఇంట్లో తేల్చుకోండి, చేతకాకపోతే పోలీసుల రక్షణ అడగండి, అంతే తప్ప మీరు మనుషుల్ని కిరాయికి మాట్లాడుకొని శాంతి భద్రతల సమస్య సృష్టిస్తే ఊరుకునేది లేదు అని కమిషనర్ హెచ్చరించడం జరిగింది. ఇలాంటి సమయంలో అసలు ఏం జరుగుతోంది, ఎందుకు ఇలా జరుగుతుంది అనే ఆసక్తి ప్రతి ఒక్కరికి ఉంటుంది.
శ్రీ విద్యానికేతన్ అనేది మంచు మోహన్ బాబుకు డ్రీమ్ ప్రాజెక్ట్ అనే చెప్పాలి. అదే మాదిరిగా మంచు కుటుంబానికి ప్రధాన ఆదాయ వనరు కూడా అదే. కమీడియన్, విలన్ వేషాలు వేస్తూ నిలదొక్కున్న మోహన్ బాబు ఒక స్థాయి హీరోగా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత తానే నిర్మాతగా ఎన్నో చిత్రాలు చేసినా పరాజయాల రేటు చాలా ఎక్కువ. కొడుకులను ప్రాజెక్టు చేయడానికి చేసిన చాలా ప్రాజెక్టులు ఆయన నిర్మాణ సంస్థను కుదేలు చేశాయి. అయితే బంగారు గనిలాగా ప్రతి ఆర్థిక సంక్షోభం నుంచి మంచు కుటుంబాన్ని బయటపడేసినది ఆయన విద్యా సంస్థ శ్రీ విద్యానికేతన్ మాత్రమే. ఈ సంస్థ మీద ManchuManoj కూడా పెత్తనం కోరుకుంటున్నారు. విద్యానికేతన్ పూర్తిగా మోహన్ బాబు సొంతం, పెత్తనం మొత్తం ఆయనదే అని బాహ్య ప్రపంచం అనుకుంటూ ఉంటుంది. కానీ ఈ పరిస్థితి మారిపోయి చాలా కాలమైంది. ఇప్పుడు శ్రీ విద్యానికేతన్ సామ్రాజ్యం దాదాపుగా వెరోనికా చేతుల్లోకి, అనగా ఇండైరెక్ట్గా మంచు విష్ణు చేతుల్లోకి వెళ్ళిపోయినట్లుగా తెలుస్తోంది. ఇదంతా చాలా పద్ధతి ప్రకారం జరిగిపోయింది. ManchuManoj నిజానికి చాలా ఆలస్యంగా మేల్కొన్నారు. విద్యానికేతన్ చేతులు మారుతున్న ప్రక్రియ అనేది రహస్యంగా ఏమీ జరగలేదు. అందరికీ తెలుసు, Manoj కూడా తెలుసు. కానీ ఇప్పుడు ఆయన అలా వదిన చేతుల్లోకి పెత్తనం వెళ్ళడాన్ని సహించలేకపోతున్నారు. విద్యానికేతన్ మీద తాను కూడా పెత్తనం కోరుకుంటున్నారు. ఇంతకు వెరోనికా చేతుల్లోకి యాజమాన్యం ఎలా వెళ్ళింది? అందుకు దారితీసిన మూల కారణాలు తెలియదు. కానీ శ్రీ విద్యానికేతన్ కొంతకాలంగా ఆర్థిక సంక్షోభంలో పడింది. ఆ పరిస్థితి నుంచి బయటపడటానికి చాలా ప్రయత్నాలు చేశారు. సంస్థను మొత్తం అమ్మకానికి పెడుతున్నారనేంత ప్రచారం జరిగింది. రాజకీయాల నుంచి విరమించుకుంటున్న చిత్తూరు జిల్లాకే చెందిన మాజీ మంత్రి అయిన ఒక నాయకురాలు టోకోగా విద్యా సంస్థను కొనుక్కోవడానికి బేరం మాట్లాడినట్లుగా కూడా అప్పట్లో పుకార్లు వచ్చాయి. అమ్మకం అనే దుస్థితిని తప్పించుకునేలా మొత్తానికి సంక్షోభం నుంచి బయటపడడానికి వెరోనికా తన తల్లిదండ్రుల ద్వారా పెట్టుబడులు సమకూర్చారు. అదే సమయంలో వినయ్ మహేశ్వరి అనే కొత్త పాత్ర కూడా శ్రీ విద్యానికేతన్ సామ్రాజ్యంలోకి ఎంటర్ అయింది. అనధికారంగా తెలుస్తున్న సమాచారాన్ని బట్టి నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టారు. దాదాపుగా పెత్తనం మొత్తం వెరోనికా చేతుల్లోకి వెళ్ళింది. శ్రీ విద్యానికేతన్ నిర్వహణ వివిధ విభాగాలుగా మారింది. ఉదాహరణకు వేల మంది విద్యార్థులకు మూడు పూట్ల భోజనాలు, స్నాక్స్ అందించే స్మార్ట్ కిచెన్ వ్యవస్థ ఒకటి ఉంది. నిజానికి అది రికార్డుల పరంగా ఒక సెపరేట్ వ్యవస్థ. అది వినటెక్నికా అనే పేరుతో ఉంది. అది పూర్తిగా వెరోనికాకు సంబంధించిన వ్యాపారం. వెరోనికా చేతుల్లోకి విద్యానికేతన్ వ్యాపారం వెళ్ళిన తర్వాత నిర్వహణలో చాలా మార్పులు జరిగాయి. కాలేజీ పెత్తనం మోహన్ బాబు చేతుల్లో ఉన్నప్పుడు అక్కడ కీలకంగా ఉన్న వ్యక్తులు మారారు. విద్యానికేతన్ పునాదుల్లో గోపాలరావు అనే ఆయన ఉండేవారు. ఆయన చాలా కాలం కిందటే వృద్ధాప్యం కారణంగా తప్పుకున్నారు. ఆ తర్వాత అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా తులసీనాయుడు చక్రం తిప్పుతూ వచ్చారు. పెత్తనం వెరోనికా చేతుల్లోకి మారిన తర్వాత తులసీనాయుడును కూడా తప్పించారు. అంతే కీలకమైన పోస్టులోకి వెరోనికా తరపున ఎంట్రీ ఇచ్చిన వ్యక్తి వినయ్ మహేశ్వరి. ఇప్పుడంతా విద్యానికేతన్లో ఆయనదే హవా.
వినయ్ మహేశ్వరి అంటే ఆయన పూర్వరంగం మీడియా వ్యాపార నిర్వహణలతో ముడిపడి ఉంటుంది. ఆయన గతంలో దైనిక్ భాస్కర్ పత్రికా సంస్థలో పనిచేశారు. జగన్ సీఎంగా ఉన్న రోజుల్లో సాక్షి మీడియా గ్రూప్కు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, సీఈఓగా వచ్చారు. అక్కడి నుంచి ఆయన ప్రస్థానం విద్యానికేతన్లోకి వచ్చింది. విద్యా సంస్థల నిర్వహణలో ఆయనకు అనుభవం లేదు. కానీ పెట్టుబడుల సమీకరణ, డబ్బులు పెట్టుబడులుగా మార్చడం లాంటి వ్యవహారాల్లో దిట్ట అంటుంటారు. విద్యానికేతనకు అవసరమైన పెట్టుబడులను సమీకరించడంలోనూ, బయట నుంచి వస్తున్న ఫండ్స్ను, అలాగే సంస్థల్లో లాభాలను షేర్ మార్కెట్, ఇతర వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడంలోనూ ఆయన మాట చెల్లుబాటు అవుతుందని అంటుంటారు. అలాగే వెరోనికా ఆగమనం తర్వాత సమకూరిన భారీ నిధులతో విద్యానికేతన్ ప్రాంగణానికి వెలుపల కూడా కొన్ని పెద్ద పెద్ద స్టూడెంట్ హాస్టళ్లను నిర్మించారు. మరొక వైపు ManchuManoj ఆర్థిక సంక్షోభంలోనే ఉన్నారు. విద్యానికేతన్ వ్యవహారాలు పూర్తిగా తమ చేతుల్లో లేకుండా మారిపోవడం ఆయనకు సహజంగానే మింగుడు పడలేదు. అయితే అక్కడ అధికారికంగా తాను చేయడానికి ఏమీ లేదు. అయితే కొంతకాలంగా Manoj వచ్చి ప్రాంగణానికి వెలుపల ఉన్న హాస్టల్లో విద్యార్థులను కలిసి వారికి అన్యాయం జరుగుతోందని, నిర్వహణ బాగాలేదని, వారికి అండగా తాను ఉంటానని చెప్పి రెచ్చగొట్టేలా మాట్లాడి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. ఇలాంటి అసంతృప్తులు, విభేదాలు అన్నీ చినికి చినికి గాలివానగా మారి ప్రస్తుత రచ్చల స్థాయికి రూపుదాల్చాయి. ఈ వివాదం తర్వాత Manoj మాట్లాడుతూ తనకు ఆస్తులు, డబ్బులు వద్దని, విద్యానికేతన్లో అక్రమాలు జరుగుతున్నాయని, వారికి న్యాయం చేయడం కోసమే తాను ప్రయత్నిస్తున్నానని, అవన్నీ నాన్నగారి దృష్టికి తీసుకువెళ్లాలని అనుకుంటున్నానని అనడం వ్యూహాత్మకమే. ఆయన వ్యూహం ఏంటి, ఎందుకలా అంటున్నారు? ఇప్పుడు రేగుతున్న వివాదం ద్వారా ManchuManoj సాధించేది ఏమీ లేదు. నిజం చెప్పాలనంటే ఆయనకు కొత్తగా జరిగే నష్టం కూడా లేదు. ఎందుకనంటే మోహన్ బాబు ఇష్టంతో పని లేకుండా మౌనికను పెళ్లి చేసుకున్నప్పుడే ఆయనకు జరగగల నష్టం జరిగిపోయింది. మోహన్ బాబు ఆస్తులన్నీ ఆయన వీడియో, ఆడియో సందేశంలో చెప్పుకుంటున్నట్లుగా, విష్ణు ప్రెస్ మీట్లో చెప్పినట్టుగా ఆయన స్వార్జితం. ఆ ఆస్తులను ముగ్గురు పిల్లల మధ్య ఎలా పంచి ఇవ్వాలనేది పూర్తిగా ఆయన ఇష్టం. తనకు సమాన వాటా కానీ ప్రయారిటీ కానీ పొందగల పరిస్థితిని Manoj ఎప్పుడో కోల్పోయారు. అసలు వాటా వస్తుందో లేదో కూడా తెలియని స్థితిలోకి వచ్చారు. ఆ తెగింపు కారణంగానే తాజా రచ్చకు శ్రీకారం చుట్టారు. ఈ వివాదం వలన మంచు మోహన్ బాబును బజార్లోకి లాగడం తప్ప Manoj సాధించేది ఏమీ లేదు. ఇప్పటికే వివాదం రచ్చకెక్కిన తర్వాత సినీ పరిశ్రమకు చెందిన ఒక పెద్ద వ్యక్తి, రాజకీయ రంగం నుంచి మరో పెద్ద వ్యక్తి జోక్యం చేసుకొని రాజీ కుదర్చడానికి మాట్లాడుతున్నట్లుగా కొన్ని గుసగుసలు వినిపిస్తున్నాయి. Manojకు కావాల్సింది కూడా అదే. ఒకవేళ వివాదం యొక్క ప్రస్తుత తారస్థాయి వలన ఈ తెగింపుతోనే Manoj ఇలా చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆయన ప్రతి అడుగు వ్యూహాత్మకంగానే సాగుతోంది. మోహన్ బాబు ఇంటి మీదకు వెళ్లడం కూడా దాడికి వెళ్ళినట్లుగా బౌన్సర్లను వెంటబెట్టుకుని వెళ్లారు. బౌన్సర్లు మాత్రమే కాదు, మీడియాను కూడా వెంటబెట్టుకుని వెళ్లారు. మీడియాలో ప్రొజెక్షన్ అనుకూలంగా ఉంటుందనే నమ్మకంతోనే కెమెరాల సాక్షిగా తలుపులు బద్దలుగొట్టి మరీ లోపలికి వెళ్లారు. చివరికి ఆ సంఘటన ఇప్పుడు ఎంత పెద్దదిగా మారి మోహన్ బాబును జర్నలిస్టులపై దాడి కేసులో ఇరికించిందో అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు పోలీసులు కూడా మంచు సోదరులకు సీరియస్ వార్నింగ్ ఇచ్చిన నేపథ్యంలో వివాదం మరింతగా ముదిరే అవకాశం ఉంది తక్కువ.
ఇప్పటిదాకా జరిగిన దానికి సంబంధించి మంచు సోదరులకు కేసుల తలనొప్పి ఎంత ఉంటుందో తెలియదు కానీ జర్నలిస్టులపై దాడి కేసులో మోహన్ బాబుకు చికాకులు తప్పవు. రెండు వారాలు గడిచేలోగా మొత్తం సద్దుమణిగిపోతుంది. వ్యాపారాలన్నీ ఇప్పటి మాదిరిగానే యథావిధిగా నడుస్తూ ఉంటాయి. కొత్తగా చేయడానికి ఇంకేం లేదని ManchuManoj కూడా ఒక క్లారిటీకి వచ్చి ఊరుకుంటారు. ఈ సరికొత్త మంచు తుఫాను చిత్రంగా ఈ మంచు కాలంలోనే పూర్తిగా అణిగిపోతుందని ట్రేడ్ వర్గాలు, ప్రజలు అనుకుంటున్నారు. అయితే ఈ యొక్క గొడవపై, ఈ మంచు విషయంపై మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి.